సంక్రాంతి పండుగ డిమాండ్ను ప్రైవేట్ ఆపరేటర్లు క్యాష్ చేసుకునే పనిలో పడ్డారు. ఇప్పటికే దూర ప్రాంతాల నుంచి వచ్చే రైళ్లు, ఆర్టీసీ బస్సులు ఫుల్ అయ్యాయి. దీంతో ప్రైవేట్ బస్సు ఛార్జీలను రెండు నుంచి మూడు రెట్లు పెంచేశారు. వీటిని శుక్రవారం నుంచి అమలు చేశారు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నుంచి వచ్చే ప్రయాణికులు పెరిగిన ధరలు చూసి నీళ్లు నములుతున్నారు. విద్యా సంస్థలకు జనవరి పది నుంచి పద్దెనిమిది తేదీ వరకు సెలవులు ప్రకటించడంతో నంద్యాల పట్టణంలోని వసతి గృహాల్లో ఉండే విద్యార్థులు సొంతూర్లకు ప్రయాణమవుతున్నారు. దీంతో వసతి గృహాలు ఖాళీ అయ్యాయి. బస్టాండ్ శుక్రవారం రద్దీ నెలకొంది. వివిధ బస్సులు ఎక్కేందుకు వారి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ప్రయాణికులు పోటీ పడ్డారు. సాధారణంగా తిరుగు ప్రయాణం ఛార్జీల మోత ఉంటుంది. ఈసారి ఆర్టీసీ సర్వీసులు తక్కువ నడపడం, వచ్చే ప్రయాణికుల సంఖ్య ఎక్కువగా ఉండడం, డిమాండ్కి అనుగుణంగా రైళ్లు నడపకపోవడంతో ప్రైవేట్ ఆపరేటర్ల పంట పడింది. స్పెషల్ పేరుతో అయిన కాడికి దోచేస్తున్నారు. సీట్ అయితే అధిక రేట్లతో దోచుకుంటున్నారు. అయితే విద్యార్థులకు సెలవులు ఇవ్వడంతో ఊర్లకు వెళ్లడానికి నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో భారీ ఎత్తున ప్రయాణికులు వేచి ఉంటున్నారు. అందులో ఆర్టీసీ బస్టాండ్ తగినంత బస్సులు లేకపోవడంతో విద్యార్థులు, ప్రజలు అవస్థలు పడుతున్నారు.
ఒకరు ఉంటే అడుగు కానిస్టేబుల్ పెట్టాలా? మా మీరు సైడ్ అండి, మా సైడ్ అండి. దిగిన వాళ్ళు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.